దాబా స్టైల్ పాలక్ పన్నీర్ కర్రి ఇంట్లోనే చాలా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఈ కర్రీ చపాతీ, పుల్కా, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద కట్ట పాలకూరను ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి.
తర్వాత
తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో లైట్ గా ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ లో ఆయిల్ వేసుకొని షాజీరా, లవంగం చెక్క, ఎలాచి, పలావాకు, ఎండుమిర్చి వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని తర్వాత రెండు పండు టమాటాలు మెత్తగా ప్యూరీలా గ్రైండ్ చేసుకొని వేసుకొని బాగా మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్, కారం, గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి కూడా కొద్ది కొద్దిగా చూసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం లైట్గా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ మరొకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే టేస్టీగా పాలక్ పన్నీర్ కర్రీ రెడీ. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.